ఒకప్పుడు ఓ పచ్చని అడవిలో చిన్న గ్రామం ఉండేది. ఆ ఊరిలో ఉండేవాడు రఘు అనే బాలుడు. మంచి మనసున్న, అందరికీ సహాయం చేసే ఆ బాలుడి జీవితంలో ఓ అద్భుతం ఎదురైంది. ఒకరోజు రఘు అడవిలో కాయలు వెతుకుతూ తిరుగుతుంటే ఓ తెల్లని మెరిసే కుందేలు కనిపించింది. ఆ కుందేలు మాటాడింది.
నీవు మంచి హృదయంతో ఉన్నావు. నేను మాయా కుందేలు. నన్ను కాపాడితే నీకు ఒక అద్భుత వరం ఇస్తాను.
ఆ ఆశ్చర్యంతో కూడిన రఘు కుందేలుని ఇంటికి తీసుకెళ్లి సంరక్షించసాగాడు. ఊరిలో అప్పటికి కరువు వచ్చింది. అందరూ నీళ్లు, తిండి కోసం బాధపడుతున్నారు.
ప్రతి ఉదయం నా చెవిని తాకి ఒక కోరిక కోరవచ్చు. అది నీతిమంతమైనదైతే అది నిజం అవుతుంది.
రఘు కోరికలు నిస్వార్థంగా ఉంటాయి. ఊరికి వర్షం వచ్చింది. తిండితో ఊరు తడిసిపోయింది. అందరూ ఆనందంగా ఉన్నారు. కాని ఓ లోభి ఆ కుందెలు మాయాని తెలిసి దానిని దొంగిలించబోయాడు. కుందేలు భయంకరమైన రూపం ధరించి అతనిని బట్టి పారిపోయేలా చేసింది. ఆ తర్వాత రఘుని చూసి ఇలా అంది.
నీ సత్యత, నీ దయ ఈ ఊరిని రక్షించాయి. నీవు ఎప్పటికీ సంతోషంగా జీవిస్తావు. ఈ కథలో నీతి: స్వార్థం లేకుండా ఇతరులకు సహాయం చేస్తే దైవం మన వెనుక ఉంటుంది. మంచి మనసు ఉన్నవారికి అద్భుతాలు సహజమే. విశ్వాసం, ప్రేమ, సేవే నిజమైన మాయాజాలం.